హాయ్ అండి, welcome to Annapurni talks. మీ అందరి కోసం మన తాతమ్మలు అమ్మమ్మలు చేసే ఈ రెసిపీని మళ్ళీ ఒకసారి చూపిద్దామనేసి చేస్తున్నాను. మన ట్రెడిషనల్ డిష్ అనమాట ఇది. దానికోసం ముందొక ప్యాన్ తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని దాంట్లో చిటికెడు సాల్టు, 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. ఇది స్టవ్ పైన పెట్టుకొని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం బాయిల్ అయితే సరిపోతుందండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దీంట్లో వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కలవకపోయినా పర్వాలేదు, కొంచెం పొడి పొడిగా ఉన్నా పర్వాలేదు. మనం తర్వాత దీన్ని మొత్తం కూడా ఒక ప్లేట్లో వేసుకొని మనం మంచిగా ఇలా మంచి ముద్దలాగా పిసికేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. చూశారు కదా, పిండి అంతా కలవకపోయినా నేను తీసి ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. వేడి వేడిగానే దీన్ని మంచిగా మెత్తగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఆ వేడి మీద చేస్తే అయిపోతుంది, ఏం పర్వాలేదు. లేదు మరి నీళ్ళు ఎక్కువైనాయి అంటే మనకి ఈ bellam thalikalu అనేవి సరిగ్గా రావన్నమాట. అందుకని ఇలానే చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఇలాగా సాఫ్ట్ ముద్దలాగా మనం చేసుకోవాలి. సాఫ్ట్గా చేసుకోవాలి బాగా, ఎక్కడ క్రాక్స్ అవి కూడా ఉండకుండా ఇలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఇలాగ మంచిగా చేతులతోనే ఇలా పొడవుగా మనము bellam thalikalu అనేవి చేసుకోవాలి. చాలామంది మురుకుల గొట్టంలో కూడా వేసి చేస్తారు. అలా కంటే మన ట్రెడిషనల్గా ఇలా చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఎప్పుడో సంవత్సరానికో 6 నెలలకో ఒకసారి చేసుకునేవి కాబట్టి సింపుల్గా ఏదైపోతుందో అలా చేసేసుకుందామని కాకుండా మన పాతకాలం పద్ధతిలో ఎలా చేశారో అలా చేసుకుంటే మంచిది. అలానే నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసాను. ఒక కప్పు బెల్లంకి 2 కప్పులు వాటర్ తీసుకుంటున్నాను నేను. మీకు తీపి ఎంత కావాలో చూసుకొని వేసుకోవచ్చు, కొలతలు అదంతా ఏం లేదు. ఇలా 2 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయ్యేటప్పుడు పచ్చి కొబ్బరి తురుము, ఫ్రెష్ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపు మన thalikalu అనేవి అన్నీ రెడీ అయిపోయినాయి. అది బాయిల్ అయ్యేటప్పుడు మనం ఈ తాలికలన్నీ కూడా దాంట్లో వేసేసుకోవాలి.
చాలా చాలా ట్రెడిషనల్ రెసిపీ అండి. చాలా మంచి మంచి సందర్భాల్లో వండుతారనమాట ఇది. నాకెందుకో ఇప్పుడు తినాలనిపించి చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు చూసారు కదా, అది బాయిల్ అవుతుంది. పచ్చి కొబ్బరి కూడా మనకి ఆ బెల్లం వాటర్లో బాయిల్ అవుతుంది కాబట్టి ఈ బెల్లం తాలికలన్నీ కూడా దాంట్లో వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి కలుపుకొని మనం ఉంచేస్తే అది ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఆ తాలికలు అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వాలి, మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఈలోపు ఒక చిన్న బౌల్లో 2 స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. ఆ బియ్యం పిండిలో కొంచెం వాటర్ వేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అవి లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన బెల్లం తాలికలు అనేవి మంచిగా ఉడుకుతున్నాయి కదా పాకంలో, దాంట్లో వేసుకోవాలి ఇది. ఎందుకంటే మనకి ఇది వాటర్ వాటర్ లాగా ఉంటుంది కదా, దానికోసం అనమాట. ఒకసారి మనం చెక్ చేసుకుందాం. కుక్ అయిపోయినాయండి, ట్రాన్స్పరెంట్గా కూడా అయినాయి. ఇప్పుడు మనం ఈ పాకంలో ఇది వేసేసుకోవాలి. ఏదైతే మనం పిండి కలుపుకున్నామో అది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు పాటు వదిలేస్తే మనకి మంచిగా కుక్ అవుతుంది. మనకి థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. మంచిగా బెల్లం తాలికలు అనేవి మంచి థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలాగే 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, కొంచెం థిక్గా అయ్యింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇది మనకి చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఇది చాలా చాలా ట్రెడిషనల్ వంటకం అండి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఐరన్ రిచ్ ఫుడ్ కాబట్టి బెల్లం అనేది స్కూళ్ళ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా అప్పుడప్పుడు చేసి పెడితే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా.